దీపికా పదుకొణె ప్రభాస్ అన్న గురించి చాలా దారుణంగా మాట్లాడుతుంది. అసలు ఏంటి, ఒక ఎక్కడో ఇంటర్వ్యూ ఇస్తుంది, దాంట్లో స్పిరిట్ మూవీ గురించే చెప్పింది ఇండైరెక్ట్గా. అయితే నేను రెమ్యునరేషన్ కాడే మాకు ఇబ్బంది వచ్చింది, హీరోకే ఎక్కువ ఇస్తున్నారు నాకన్నా, అసలు నా రేంజ్ ఏంటి, నా స్టామినా ఏంటి, నేను బాక్స్ ఆఫీస్ కలెక్షన్లు ఏంటి నాకు తెలుసు అని చెప్తుంది. బాక్స్ ఆఫీస్ కలెక్షన్ల గురించి ప్రభాస్ అన్న ముందు మీరు చెప్పడం ఏంటి? ప్రభాస్ అన్న బాహుబలి 2 మర్చిపోయారా? దాని గురించి ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. సలార్ అక్కడ మీ హీరోది రిలీజ్ అయితే స్టార్ హీరోది అయినా సరే ప్రభాస్ అన్న నార్త్లో మంచి కలెక్షన్లు వచ్చినాయి సలార్కి, ఎక్స్ట్రా థియేటర్లు కూడా ఇచ్చారు, అవన్నీ గుర్తులేవా? అలాగే ఫ్లాప్ అయిన మూవీ కూడా ప్రభాస్ అనేది అక్కడ చాలా కలెక్షన్లు వసూలు చేసింది. ప్రభాస్ అన్న కలెక్షన్ల గురించి, ప్రభాస్ అన్న రేంజ్ గురించి మాట్లాడే అంత లేదు కానీ దీపికా పదుకొణె గారికి, కానీ అనవసరంగా కదిలించి మరీ మాట్లాడుతున్నారని చెప్పచ్చు. ఇటు సందీప్ రెడ్డి వంగ గారిని కదిలిస్తున్నారు, ఇటు ప్రభాస్ అన్ననే కదిలిస్తున్నారు. ప్రభాస్ అన్న సైలెంట్గా ఉంటారు, ఎవరిని కదిలేరు కాబట్టి ఊరికే కదిలిద్దామని చూస్తే ప్రభాస్ అన్న ఫ్యాన్స్ ఎవరు ఊరుకోరు. మీరు మాట్లాడే విధానం బాగానే ఉంది, అంటే డైరెక్టర్కి మీకు ఇబ్బంది ఉంటే డైరెక్టర్ గురించి చెప్పాలి కానీ మధ్యలో hero range, hero stamina, blockbuster కలెక్షన్లు అవన్నీ మీరు ప్రభాస్ అన్న ముందు మాట్లాడితే అస్సలు బాగోదు, నవ్వుతారు జనాలు కూడా. ఎందుకంటే మీ కలెక్షన్లో ఎక్కడ ప్రభాస్ అన్న కలెక్షన్, ప్రభాస్ అన్న ఒక్క సినిమా కలెక్షన్లు చాలు మీ అన్ని సినిమాలు కలుపుకోవటానికి. అదొక్కటి ఆలోచించండి మీరు. ఎందుకంటే ఇందాకడే నేను ఆ వీడియో అనేది చూశాను, అసలు కలెక్షన్ల గురించి మాట్లాడుతున్నారు, ఏదేదో చెప్తున్నారు. అది మీకు డైరెక్టర్ గారికి ఇబ్బంది ఉంటే డైరెక్టర్ గారితో మాట్లాడుకోవాలి మీరు.